ఇంకోటి ఆ బౌన్సర్స్ గురించి ఒక విషయము మీరు చూసారు కదా బౌన్సర్స్ పోలీస్ వార్ని నెట్టేయడం వార్నింగ్ ఇవ్వదలుచుకున్నాను ఈ బౌన్సర్ సప్లై చేసే ఏజెన్సీస్ ఎవరైతే ఉన్నారో వారికి నేను వార్నింగ్ ఇస్తున్నాను మీరు జాగ్రత్తగా ఉండండి నెక్స్ట్ టైం నుండి ఈ బౌన్సర్స్ ఎక్కడైనా మిస్బిహేవ్ చేసిన పోలీస్ ఆఫీసర్స్ యూనిఫామ్ లో ఉన్నప్పుడు వారిని ముట్టుకున్న వారిని వదిలేదు ప్రసక్తే ఉండదు ఏ విధంగా అయితే దోసేశారు పోలీస్ మీరు చూశారు కదా వీడియోస్ పబ్లిక్ని దోసేసారు వాళ్ళే గేట్స్ ఓపెన్ చేస్తున్నారు వాళ్ళే క్లోజ్ చేస్తున్నారు వాళ్ళే అన్ని చేస్తున్నారు అక్కడ సో ఈ విధంగా వ్యవహరిస్తే మళ్ళీ లా అండ్ ఆర్డర్ పోలీస్ ఏం చేస్తుందని ఇట్స్ బికమింగ్ ఛాలెంజ్ సో ఇప్పటి నుండి విఏపీస్ వివీఏపీస్ ఎవరైనా కానివ్వండి పూర్తి బాధ్యత వారితే ఉంటుంది వారి బౌన్సర్స్ ఏ విధంగా వ్యవహరిస్తారు పూర్తి బాధ్యత వారిదే ఉంటుంది బౌన్సర్స్ సప్లై చేసే ఏజెన్సీదే ఉంటుంది వారిని అడ్డుకట్ట వేసే అవసరం ఉంది జాగ్రత్తగా వ్యవహరించండి ఆలోచించి మీ స్టెప్స్ తీసుకోండి మీరు చర్య ఏదైతే యాక్షన్ తీసుకోపోతున్నారో దానివల్ల ప్రజలకు ఏమైనా నష్టం అది ఆలోచించే బాధ్యత కూడా ఆ కన్సర్న్ విఐపి దే ఇది తర్వాత ఇదైంది అదైంది ఎక్స్ప్లెనేషన్ ఏవి కూడా పని చేయవు ఇట్ ఇస్ దేర్ రెస్పాన్సిబిలిటీ అండ్ వీ హ్యావ్ టు బి రెస్పాన్సిబుల్ పీపుల్ సో ఇదంతా మీ ద్వారా నేను తెలియజేదాల్సాను